నా పేరు వెంకటలక్ష్మి అనకాపల్లి మాది ఛానల్ బట్టి జ్ఞానం గురించి తెలుసు బాలాజీ అని మా ఇంటి దగ్గర ధ్యాన క్లాసు పెట్టేది ఎవరో పెట్టాలి అప్పుడు ఇంటింటికి వచ్చి పిలిచి తీసుకెళ్ళి జ్ఞానం చెప్పేది కానీ అప్పుడు మేము పిల్లలతో వాటితో అవకాశ నాకు చేసేదానికి కాదు మా అమ్మ కూడా జ్ఞానం బాగా చేసేది అనుభవాలు ఎక్కువ చెప్తూ ఉండేది కానీ నేను పట్టించుకునేదానికి కాదు రోజు చెయ్యమ్మా కూర్చోమ్మా అని లేచి కూర్చోవడం అది చేసేది ఇట్లా నీకేం పోవట్లేదు ఖాళీగా ఉన్నా కూర్చున్నావు నాకు పిల్లలతో ఉన్నా నాకు అవుతుంది ఏంటి నువ్వు కూర్చో అనేసి చెప్పిందని పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి హ్యాపీ నేను ధ్యానంలోకి వచ్చి ఇప్పుడు రాజలక్ష్మి మేడమే పర్మిట్ కట్టిన అక్కడికి వెళ్తున్నాము ధ్యానం చేస్తున్నాను ధ్యానం నాకు ఇన్నాళ్ళు తలొప్పి మెలపీకి ఎక్కువ వచ్చిందండి అది తగ్గాయి రోజు పక్కనే జండు బామ పెట్టుకొని ఆయిలే పెట్టుకొని రాసుకొని అలా తలొప్పి రోజు ఎప్పుడైతే మేము తలొప్పి మెల్లపెక్కు వస్తుంది అవి తగ్గాయండి ధ్యానంలోకి వచ్చిన కంచి ఒకటి నాకు ఎక్కడికి వెళ్ళినా సరే ధ్యాన క్లాస్కి వెళ్తే మా ఆయనకి అన్నం పెట్టాలి ఇవ్వబాబు వచ్చేవారు కాదు చేసేవారు కాదు అని వచ్చేసి తను మారితే బాగుండు తన ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోదాం కదా ఇంకా పిల్లలు ఎవరి మట్టుకాల ఉన్నారు హ్యాపీ కదా మా ఇద్దరం వెళ్ళిపోదు అని అనుకుండేదాన్ని కానీ ఆటోమేటిక్గా అంబికా మేడం అనే తనకి తీసుకెళ్ళి ఎందుకు రారు నేను చెప్తాను కదా అని చెప్పేసి తీసుకెళ్ళి అతనికి ధ్యానం గురించి చెప్పింది చెప్పిన కానీ తను కూడా అప్పుడు ధ్యానంలోకి వచ్చారు ఇప్పుడు ప్రకాశ్రావు గారి క్లాసులు ఆలకించడం శివాజీ గారు క్లాసు చెప్పడం ఇవన్నీ మాకు తోడయ్యాయి ఇప్పుడు మేము కూడా అతను తను నేను కూడా ఎక్కడికైనా వెళ్ళిపోతున్నాము ధ్యాన క్లాసులకి తను కూడా నమ్మారు పిల్లలతోటి వాటితో కొంచెం ప్రాబ్లం అయ్యి ఎక్కువ ఏడుచుకుంటూ ఉండేదానండి చాలా బాధాకరమైన విషయాలు దానివల్ల అలా బాధపడుతూ ఉండేదాన్ని ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏడుపంటే చాలేదు చాలా ఆనందంగా ఉంది సంతోషంగా ఉంది నాకు ఆరోగ్యం కూడా చాలా బాగుంది పని పనిచేసుకుంటున్నాను ఈ ఆత్మ అందరితో కలిసిపోయాను నాకు ఎవరూ లేరు అనుకునేదని నాకు అందరూ ఉన్నారు నాకు ఆత్మ అందరూ ఉన్నారని నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను అందులో మా ఆయన కూడా మారిపోయారు కాబట్టి ఇద్దరు కూడా ఇద్దరు ఎక్కడికైనా వెళ్ళిపోతున్నాం చాలా బాగుందండి నాకు ఈ ఆనందం చాలు వీళ్ళందరితో కలిసి ఉన్నంతసేపు ధ్యానాన్ని నగ్గను అందరితో కూడా నేను కూడా హాయిగా సరదాగా గడుపుతానని వాళ్ళు ఎక్కడ రమ్మంటే అక్కడికి మా ఆయన నేను ఇది హ్యాపీ మాకు రాత్రి నాకు అంబిక మేడం కళ్ళ కనిపించి ఎందుకో తెలీదు జ్యోతికి చీరపెట్టు జ్యోతికి చీరపెట్టు అని నాకు చెప్తుంది మరి ఎందుకనేది నాకు అర్థం అవ్వలేదు వస్తుంటే అని మర్చిపోతాను నేను కానీ ఆ కళ మాత్రం మర్చిపోలేదు అమ్మక మేడంని అడిగాను ఇలా వచ్చింది కళ అంటే ఏమో ఎందుకు వచ్చింది తనకి నీకు ఏ బంధం ఉందో పెట్టు అన్నది అనగానే నేను ఆవిడకి తోంబాల ఇచ్చి చీర జగ పెట్టాను కానీ ధ్యానంలోకి వచ్చింది నాకు చాలా బాగుందండి హ్యాపీగా ఉన్నాము పిరమిడ్లో ధ్యానం చేశారా పిరమిడ్లో ధ్యానం చేసేటప్పుడు మీకు ఎలా అనిపించింది మీ అనుభవాలు చెప్పండి పెద్దగా కలర్స్ కళ్ళు మూసుకొని కలర్స్ వస్తాయి లేటుగా వచ్చిన ఆయనకే లేటెస్ట్గా అనుభవాలు వస్తున్నాయి నాకు మాత్రం అనుభవాలు ఏమి రాలేదు ప్రకాష్ సార్ చెప్పమంటారు క్లాసులో కానీ చెప్పలేకపోతున్నాం రా తెలియక తనకు మాత్రం అనుభవాలు బాగానే వస్తున్నాయి లేటుగా వచ్చిన హెల్త్ మాత్రం చాలా బాగుందండి ధ్యానంలో కూర్చున్న మేము ఎక్కువ వంశీ గారి ధ్యానం అయ్యి పెట్టుకొని ఆలకిస్తూ ఉంటాను నేను రోజు తెల్లవారు నాలుగు గంటలే ధ్యానం చేసుకుంటాను మళ్ళీ మధ్య మధ్యలో ఖాళీ ఉన్నప్పుడల్లా చేసుకుంటాను ప్రకృతిగా అది తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు క్లాస్ వింటాము జూమ్ క్లాస్ వింటాము మళ్ళీ ఉదయం మార్నింగ్ ఉదయం ఐదు ఐదు నుంచి ఏడు ఆరున్నర వరకు క్లాస్ వింటాము